పట్టుకుంది రైటా? ఇది పట్టుకో. ఈయనకెళ్ళే పెట్టు వచ్చా.
అన్నా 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 బయలుదేరుతున్నావు అన్నా. బస్సు బస్సు ఉన్నా. ఏం లేట్ కాదు, డైరెక్ట్ తాడిపత్రి పడింది ఇప్పుడు. తాడిపత్రి, అనంతపురం, కనగానపల్లె. అయ్యా. సరే అయ్యా, మూడు వేలు వేసినారు. సరే అయ్యా. సరే అయ్యా, బయలుదేరుతున్నాం ఇంకా పోయేదే.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to the live అండి. ఈరోజు మా శిల్పశాలలో ఈ బుద్ధుడి విగ్రహం తయారు చేస్తున్నారు. సెవెన్ ఫీట్ హైట్ ఉంటుందండి. నా రీసెంట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఇది ఐడియా ఉంటుంది. శాండ్ స్టోన్లో తయారు చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. మీరు చేసే లైక్ ఇంకా ఎంతోమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి అయితే యూజ్ అవుతుంది. ఇది రెడ్ శాండ్ స్టోన్ అండి. అంటే రియ న్యాచురల్గా చూస్తే వుడ్ ఫినిషింగ్ టైప్లో వస్తుంది ఈ స్టోన్ అవుట్పుట్ అంతా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. జగదీష్ గారు హాయ్ సార్. మా శిల్పమందిరం లొకేషన్ మాది ప్రస్తుతం నంద్యాల జిల్లా అండి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో అయితే మా శిల్పశాల అవైలబుల్గా ఉంటుంది. మీకేమైనా రాతి విగ్రహాలు కావాలి అనుకుంటే పైన నా నెంబర్ డిస్ప్లే చేస్తానండి. ఒకసారి మీకు ఏమైనా విగ్రహాలు కావాలి, టెంపుల్ కావాలి అనుకున్నా కూడా కాల్ చేయండి.
నాన్ స్టాప్ చేస్తూనే ఉండాలి.
సరే అండి, ఈ లైవ్ అయితే ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ ఇంకొక మంచి.